APTA katalyst ప్రోగ్రామ్కి దేశ విదేశాల నుంచి ఇన్వెస్టర్స్ అలాగే చాలామంది గెస్టర్స్ వచ్చారు. మనతో పాటు ఓసా రఘు గారు ఉన్నారు. రఘు గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Very good morning.
Sir, ఈరోజు APTA katalyst ఈవెంట్కి వచ్చారు. అసలు మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారు సార్ ప్రజెంట్ ఇప్పుడు?
నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అండి. హైకోర్టు ప్రాక్టీస్ చేస్తాను రెగ్యులర్గా నేను. APTA అనేది లీగల్ సర్వీసెస్ కూడా ఈరోజు గ్లోబల్ వైజ్గా అవసరం పడుతుంది. ఎందుకంటే ఇండియన్స్ ఎవ్రీ ప్రతి చోట ఉన్నారు కాబట్టి, వాళ్ళ మూలాలు ఇక్కడి నుంచి స్టార్ట్ అయినాయి కాబట్టి ల్యాండ్ ఆఫ్ లాలో కొంత లీగల్ క్వశ్చనర్ కూడా వాళ్ళకి అవసరం పడుతుంది. లీగల్ సర్వీసెస్ అండ్ క్వశ్చనర్. నేను ఆ ఫీల్డ్ నుంచి వచ్చాను. ముఖ్యంగా ఈరోజు APTA అనేది చాలా గర్వించదగ్గది, సంతోషపడదగాల్సిన విషయము. విన్నాము గ్లోబల్ సిటిజన్, గ్లోబల్ విలేజ్ అవుతుంది అనేది ఈరోజు చూస్తున్నాం. ఇక్కడ టూ డేస్ నుంచి, నిన్నటి నుంచి ఈ రోజు నుంచి APTA సర్వీసెస్ని from three sixty degrees every angle cover చేసిందండి. ఇది only practical skill based commitments. APTA heart touching on based skill touch skill స్కిల్తో మాత్రమే సాధ్యపడుద్ది. ఇన్ఫ్లుయెన్సెస్ దీంట్లో పనికిరావు. గ్లోబల్ విలేజ్లో ఎవరికి ఎంత ఏ రూట్లో డెవలప్ కావాలనుకున్నా కూడా బిజినెస్ పరంగా వాళ్ళ ఎంటర్ప్రీనర్షిప్ ఎలా డెవలప్ చేయాలనుకున్నారో దానికి చక్కటి మార్గం చూపుతుంది APTA.
సో సార్, మీరు ఇప్పుడు వచ్చేసి లీగల్ సర్వీసెస్ అడ్ హైకోర్టు అడ్వకేట్గా ఉన్నారు. సో ఎవరైనా యంగ్ జనరేషన్ ముఖ్యంగా ఈ అడ్వకేట్గా రావాలి అనుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి సార్?
ఈ అడ్వకేసీ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవ్రీవేర్ మీరు లీగల్ యాంగిల్ చూస్తే లీగల్ పాయింట్ కనిపిస్తుందండి. ఎంటైర్ గ్లోబ్లో ఇప్పుడు నేను మాట్లాడే మైక్, నేను ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని ప్రతి లైఫ్ రూల్స్లో ఫ్రేమ్ అయి ఉంటుంది. దాన్ని వయలేట్ చేయాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది లీగల్ సెన్స్ మీద డిపెండ్ అవుతుంది. There are so many laws, family disputes, international laws, immigration laws, like that. మీరు ఏ ఫీల్డ్ చూస్ చేసుకుంటే ఆ ఫీల్డ్లో డెఫినెట్లీ ఈ APTA మీటింగ్తో చాలా అనలైజేషన్ అనలైజ్ కాగలుగుతాము. నా ఒపీనియన్ అండి అది.
సార్, ఇంకొకటి, APTA ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తుంటే చాలా మంది ఇక్కడికి వచ్చిన గెస్టర్స్ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేయాలని చెప్తున్నారు సార్. మీ ఒపీనియన్ సార్ దాని మీద?
డెఫినెట్లీ అండి, it is useful. Every year conduct చేయాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, what is going to be next year, what was happened last year. దీని తర్వాత మినిమం డెవలప్మెంట్ క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి. వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, వాళ్ళ ఇన్స్పిరేషన్ థాట్స్, ఎక్స్పీరియన్సెస్ అన్నిటి కూడా రాబోయే తరాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను బై APTA. ఈ విధంగా చేయగలిగితే ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి బెస్ట్ అని నా ఒపీనియన్.
సో సార్, ఇక్కడ కనెక్షన్స్ జరుగుతున్నాయి, నెట్వర్కింగ్ జరుగుతుంది. తర్వాత ఎవరైతే కూడా ఇక్కడ ఒక ఐడియాతో వచ్చారో వాళ్ళు సక్సెస్ఫుల్ entrepreneurs గా మారటానికి do you think APTA providing the right platform to them?
Yes, hundred percent is right platform. But వాళ్ళ ఎయిమ్స్, వాళ్ళ కసి, వాళ్ళ ఇంట్రెస్ట్ అనే దానికి ఉండి ఉంటే APTA డెఫినెట్లీ పనికొస్తుంది.
అలాగే సార్, APTA ఇంకా వేరే సర్వీసెస్ కూడా చేస్తుందని చెప్తున్నారు. ఓవరాల్గా APTA గురించి మీకు తెలిసింది sir?
Overall APTA is heart touching అండి. ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ బిల్డప్ చేస్తుంది. ఇక్కడ పార్ట్స్ ప్రతి parts participant confident building develop అవుతుంది, including celebrity or common man in this APTA. They are conducted very very good conduct conducted by this conduct connected people, concern people. It is very useful to the everybody.
Thank you sir.
Okay sir.